ఏం చేద్దామనుకుంటున్నారు? ఉన్నతాధికారులపై ఇటీవల సమీక్షలో మంత్రుల ఆగ్రహం. lrs దరఖాస్తుల పరిష్కారంలో జాప్యంపై మండిపాటు. అన్ని శాఖలు ఉండి కూడా సమన్వయం లేకపోతే ఎలా అని చెప్పేసి నిలదీత. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఐఏఎస్ అధికారులను బుజ్జగిస్తూ వస్తున్న రాష్ట్ర మంత్రులు ఇటీవల జరిగిన సమావేశంలో ఒక్కసారిగా వారిపై విరుచుకుపడ్డారు. ఈ విషయం అటు ప్రభుత్వ వర్గాల్లోనూ ఇటు కాంగ్రెస్ పార్టీ వర్గాల్లోనూ హాట్ టాపిక్గా మారింది. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శితో పాటు 4-5 శాఖల అధికారులతో కూడా పాల్గొని సమావేశానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రెవెన్యూ మంత్రి పొంగులేటి, మిగిలిన వారు అందరూ పాల్గొన్నారు. ఇందులో ఎల్ఆర్ఎస్ అక్రమ లేఅవుట్ల క్రమబద్ధీకరణకు సంబంధించి, అంటే లేఅవుట్ల క్రమబద్ధీకరణ పథకం పురోగతిపై చర్చిస్తూ సందర్భంగా ఈ ఇద్దరు కూడా అమాత్యులు సీరియస్ అయ్యారన్నమాట ఉద్యోగుల మీద. అయితే ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేసినట్లు సమాచారం. ప్రభుత్వాన్ని ఏం చేద్దామనుకుంటున్నారని, ఏం కంకణం కట్టుకుంటున్నారో చెప్పాలని కూడా ఒక దశలో వారైతే నిలదీసినట్టు తెలుస్తుంది. మున్సిపల్, రెవెన్యూ, రిజిస్ట్రేషన్లు, హౌసింగ్ శాఖల అధికారులు సమన్వయంతో వ్యవహరించడం ద్వారా తాము ప్రజలకు ఇచ్చిన హామీ అయిన ఎల్ఆర్ఎస్ను ముందుకు తీసుకెళ్లాల్సి ఉండగా సమన్వయం లేకుండా పనిచేయడం ఏంటని చెప్పేసి వీరైతే అన్నారు. ఎందుకంటే ఈ రోజు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు అయితే రిజిస్ట్రేషన్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. అంటే మనకి లేఅవుట్ల అక్రమ లేఅవుట్ల క్రమబద్ధీకరణ ఈ రోజు నుంచి అయితే జరుగుతుంది. ఎవరైతే వీటికి రిజిస్ట్రేషన్ చేసుకుందాం అనుకుంటే ఈ రోజు నుంచి అయితే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు తెలంగాణలోని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.